తొందరలోనే కంప్లీట్ అవుతుంది. ఆర్అండ్బి వర్క్కు సుమారుగా నూట ఇరవై కోట్లకి ఆల్మోస్ట్ శాంక్షన్ అయ్యి వర్క్ ప్రోగ్రెస్లో ఉంది. ఇరిగేషన్ ప్రాజెక్టు సుమారుగా డెబ్బై ఒక కోట్లకి అది కూడా తొందరలోనే శాంక్షన్ అయ్యి వర్క్కి వస్తుంది. అదేవిధంగా చూసారంటే new sub station thirty three point eleven K V sub station కూడా బాలగంగనపల్లి, గాజంకి, అదేవిధంగా కాలేప కాలేపల్లి, అదేవిధంగా కొండపల్లి, అదేవిధంగా పుల్లూరు, లంకపల్లి ఇవన్నీ కూడా తొందరలో సబ్ స్టేషన్ ఇక్కడ కూడా వస్తుంది. అదేవిధంగా చూసారంటే మీ అందరికి తెలుసు, డిగ్రీ కాలేజ్ ఆల్రెడీ శాంక్షన్ అయింది. యూజీసీ నుంచి వచ్చి అందరూ కూడా ఇన్స్పెక్షన్ చేసి అన్నీ కూడా రెడీ అయిపోయింది. ఆ వర్క్ కూడా తొందరలోనే భూమి పూజ చేసి అది కూడా స్టార్ట్ చేస్తున్నాం. అదేవిధంగా సీఎం గారు వచ్చిన తర్వాత మార్చి ఒకటో తేదీ ఈ నియోజకవర్గంలో తచ్చూరు రోడ్డు ఆనుకొని రెండు వేల ఎకరాల్లో ఇండస్ట్రియల్ పార్క్ పెట్టమన్నారు. దానికి కూడా టీం ఆల్రెడీ సీఎం ఆఫీస్ నుంచి లెటర్ వచ్చేసింది. దానికి కూడా టీం కూడా అక్వజిషన్, ల్యాండ్ అక్వజిషన్ కూడా అన్నీ కూడా చూస్తున్నారు. తొందరలో కూడా ఆ పనులు కూడా జరుగుతుంది. అదేవిధంగా చూసారంటే జీడి నెల్లూరుని ఇండస్ట్రియల్ కారిడార్గా తీర్చిదిద్దేదానికి చీఫ్ మినిస్టర్ గారు అన్ని విధాలా సహకరిస్తానన్నారు. మనం కూడా దగ్గరుండి ఆ పనులన్నీ కూడా చేయించుకునే బాధ్యత మనదని చెప్పేసి ఎన్డీఏ కూటమిలో ఉండే ప్రతి ఒక్కరిని కూడా నేను కోరుతున్నాను. చీప్ లిక్కర్ వల్ల కిడ్నీ లివర్ పోయింది కాబట్టి ఒక డయాలసిస్ యూనిట్ అవసరం అని చెప్పేసి మనం సీఎం గారికి రిక్వెస్ట్ చేస్తే పెనుమూరు పిహెచ్సి సెంటర్లో డయాలసిస్ సెంటర్ కూడా ఇమ్మీడియట్గా శాంక్షన్ చేయడం జరిగింది. అది కూడా సీఎం ఆఫీస్ నుంచి కలెక్టర్ గారికి లెటర్ వచ్చేసింది. అది కూడా తొందరలో జరుగుతుందని చెప్పి మీ అందరికి కూడా చెప్తున్నాం. అదేవిధంగా పాలసముద్రం మండలంలో పాలసముద్రంలో ఇక్కడ ఆల్రెడీ గురుకుల ఉమెన్స్ I mean బాలికల పాఠశాల ఉంది. మనకు గురుకుల బా బాలుర I mean boys school కావాలని అడిగినాము. దాన్ని కూడా సీఎం గారు శాంక్షన్ చేశారు. దాన్ని కూడా సీఎం ఆఫీస్ నుంచి అఫీషియల్గా లెటర్ వచ్చేసింది. పాలసముద్రం మండలంలో అక్కడ గురుకుల బాయ్స్ పాఠశాల కూడా తొందరలోనే వస్తుందని మీ అందరికీ చెప్తున్నాం. అదేవిధంగా చూసారంటే మినీ స్టేడియం ఒక పీరియడ్లో గత ఉప ముఖ్యమంత్రి వెదురుకుప్పంని నేను మినీ స్టేడియం కట్టించేస్తా, వెదురుకుప్పంలో కొన్ని కాలనీని నేను దత్తత తీసుకొని దాన్ని సూపర్ కాలనీగా మారుస్తా అది ఇది అని చెప్పేసి బోగస్ మాటలని చెప్పారు. మేము చిత్తశుద్ధితో వెదురుకుప్పంలో మినీ స్టేడియం ఖచ్చితంగా కట్టిస్తాము. దానికి కూడా ఆల్రెడీ రెండు కోట్లు శాంక్షన్ అయ్యని చెప్పేసి మీ అందరికి చెప్తున్నాము. అదేవిధంగా న్యూ ఫైర్ స్టేషన్ మనకి మన మన ఎస్ఆర్పురం మండలంలో ఫైర్ స్టేషన్ కూడా తొందరలో వస్తుందని చెప్పేసి మీకు చెప్తున్నాం. ఇవన్నీ చూశారంటే పన్నెండు నెలల్లో ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు ఎన్డీఏ కూటమి తరఫున జరిగింది కాబట్టి ఈ వన్ ఇయర్ మా మేము చేసిన మంచి మంచి పనులకు గాను ఖచ్చితంగా దీన్ని విక్టరీ డే సంబరాలు ఖచ్చితంగా మేము చేసుకుంటాము. ఎన్డీఏ కూటమి తరఫున మేము చేశాము, మేము చేస్తాము, ఇవన్నీ చెప్పిందని కూడా పూర్తి చేస్తాము. మేము ధైర్యంగా దమ్ముతో చెప్పగలము, ఖచ్చితంగా చేస్తాము. అదేవిధంగా ఎన్డీఏ కూటమి తరఫున ఈ పన్నెండు నెలల్లో మేము చేసిన కార్యక్రమాలు మీకు ఓపెన్గా చెప్పాము. ఈ కార్యక్రమాలన్నీ జరిగింది కాబట్టి ఎన్డీఏ కూటమి జీడీ నెల్లూరు ఎమ్మెల్యే ఆధ్వర్యంలో ఇక్కడ బ్రహ్మాండంగా మేము ఇక్కడ పండగ వాతావరణంతో మేము జరుపుకుంటాం జూన్ నాలుగో తేదీ. జై.